హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? ఈ రోజు వీడియో వచ్చేసి ఈ ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ని ఏ విధంగా స్టిచ్ చేయాలనేది చూపించబోతున్నానండి. ఈ ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ వచ్చేసి హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా పఫ్ హ్యాండ్ పెట్టానండి. ఇది వచ్చేసి బ్యాక్ ఓపెన్ అనమాట. టాజిల్స్ కూడా స్టిచ్ చేయమన్నారు కస్టమర్, స్టిచ్ చేశానండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ప్రిన్సెస్ కట్ బ్లౌజ్లో చిన్న చిన్న tips ఉంటాయండి. ఆ టిప్స్ని ఫాలో అయ్యి కుడితేనే మంచిగా సెట్ అవుద్ది అనమాట. ఓకేనండి. ఈ బ్లౌజ్ కటింగ్ వీడియో కావాలంటే ఆల్రెడీ అప్లోడ్ చేస్తున్నానండి, మన ఛానల్లో ఉంది. కావాల్సిన వాళ్ళు ఒకసారి చెక్ చేయండి. ఓకేనండి. ఇది లైనింగ్ బ్లౌజ్ కాబట్టి నేను వచ్చేసి లైనింగ్ కట్ చేసేసి ఫస్ట్ వచ్చేసి గమ్ పెట్టేసానండి. ఒరిజినల్ క్లాత్కి వచ్చేసి గమ్ పెట్టేసుకున్నాను. ఆ తర్వాత ఏ విధంగా స్టిచ్ చేయాలనేది ఇప్పుడు చూసేద్దామండి. ఫస్ట్ వచ్చేసి వచ్చేసి బ్యాక్ ఓపెన్ కదా, ఈ బ్యాక్ పార్ట్కి వచ్చేసి ఒక వన్ ఇంచ్ తోటి స్ట్రైట్ పీస్ కట్ చేసి పెట్టుకున్నానండి. కట్ చేసి పెట్టేసుకొని ఈ విధంగా పై వైపున పెట్టేసుకొని పాదం గ్యాప్ తోటి కుట్టుకుంటూ వస్తున్నానండి. చూడండి, నేను చాలా నిదానంగా స్టిచ్చింగ్ చూపిస్తున్నాను. ఓకే, ఈ విధంగా వచ్చేసి పాదం గ్యాప్ తోటి కుట్టుకుంటూ రావాలండి. కుట్టుకుంటూ వచ్చిన తర్వాత ఎక్సెస్ క్లాత్ అంతటిని కూడా కట్ చేసి ఇప్పుడు చూడండి ఈ విధంగా ఫోల్డ్ చేసి పైనుంచి ఒక అనకుట్టు వేయాలండి. ఓకేనా. ఈ విధంగా అనకుట్టు వేసిన తర్వాత చూడండి, ఇది కూరాపాటు కాదు కాబట్టి కింద వైపున వచ్చేసి ఒక పావించు ఫోల్డ్ చేసి కుట్టేయాలండి. ఎందుకంటే ఇది వచ్చేసి మనం హెమ్మింగ్ చేసేసుకుంటాం కాబట్టి. ఓకేనండి. కూరాపాటు అయితే మనం కుట్టాల్సిన పని లేదు. ఇది కూరాపాటు కాదు కాబట్టి నేను వచ్చేసి ఒక పా పావించు వచ్చేసి ఫోల్డ్ చేసి కుట్టేసానండి. ఇవి వచ్చేసి రన్నర్తో మార్క్ చేసుకున్నాం కదా బ్యాక్ సైడ్ డాట్లు, మళ్ళీ ఒకసారి నేను మార్కర్తో మార్క్ చేసుకుంటున్నానండి రెండు వైపులా కూడాను. ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని హాఫ్ ఇంచ్ అంటే వన్ ఇంచ్ విడిచిపెట్టాం కదండి ఫోల్డింగ్ మీద, అంటే ఒక హాఫ్ ఇంచ్ ఈ విధంగా టేప్తో మార్క్ చేసుకొని డాట్ పొడవు ఎంతవరకు అయితే రన్నర్తో మార్క్ చేసుకున్నామో అక్కడికి వచ్చేసి రెండు కుట్లు వేయాలండి. ఓకేనండి. రెండు కుట్లు వేసేసి ఈ విధంగా రివర్స్ చేయాలి. మీరు గమనించినట్లయితే నేను రివర్స్ చేసేటప్పుడు పైన రబ్ ఇవ్వలేదండి. ఎందుకు ఇవ్వలేదంటే మనం రివర్స్ చేసినప్పుడు ఆ కుట్టు లాక్ అయిపోద్ది కాబట్టి. ఓకేనా. కుట్టు లాక్ అయినప్పుడు ఇంకా కుట్టు ఊడిపోదండి. చివరి వైపున మాత్రమే, ఇప్పుడు మాత్రమే రబ్ చేస్తే సరిపోద్దండి. గమనించండి ఒకసారి. ఇప్పుడు పై వైపుకి వచ్చిందా, రివర్స్ చేసేస్తున్నాను. నార్మల్గానే కుట్టేసాను. మళ్ళీ చివరి వైపున రబ్ ఇచ్చానండి. అట్లా రివర్స్ చేసిన తర్వాత అక్కడ ఉన్న దారాన్ని కట్ చేయకూడదండి. ఓకేనా. ఇది పక్కన పెట్టేసాను. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ని ఏ విధంగా స్టిచ్ చేయాలనేది చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా ఇక్కడ మెయిన్ చెప్పుకోవాల్సింది ఫ్రంట్ పార్ట్ కుట్టేటప్పుడు చంక వైపు నుంచి స్టార్ట్ చేయాలి. ఓకేనండి. నడుము దగ్గర నుంచి కుట్టకూడదండి. ఈ విధంగా చంక వైపు నుంచి స్టార్ట్ చేయాలి. హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటి కుట్టుకుంటూ రావాలండి. ఇక్కడ మిడిల్కి వచ్చేసరికి కొంచెం క్రాస్ ఉంటుంది కదండి చెస్ట్ షేప్కి వచ్చేసి, అందుకోసం వచ్చేసి పాదం ఎత్తి దించి మళ్ళీ కుట్టుకుంటూ రావాలండి. ఒక కుట్టు అయిపోయింది కదా, మళ్ళీ ఇంకో కుట్టు వేసేసుకుంటూ రావాలండి. ఈ విధంగా రెండు కుట్లు వేయాలన్నమాట. ఒకవైపు కుట్టడం కంప్లీట్ అయిపోయింది కదా, ఇంకో వైపును కూడా కుట్టేద్దామండి. చూడండి, మనం కుట్టే విధానంలో కొంచెం హెచ్చుతగ్గులు రావచ్చండి. ఆ హెచ్చుతగ్గులు అనేది నడుము వైపున వచ్చినా పర్లేదు, కట్ చేసుకోవచ్చు. కానీ చంక వైపు నుంచి స్టార్ట్ చేస్తాం కాబట్టి చంక వైపున ఏ విధమైన హెచ్చుతగ్గులు రావు. అందుకని నడుము వైపు నుంచి మాత్రం కుట్టకూడదు. ఓకేనండి. చంక వైపు నుంచే కుట్టాలి.
చూడండి, ఒక వైపున కూడా ఇంకో అయిపోయింది కాబట్టి ఇంకో వైపున కూడా ఈ విధంగా కుట్టుకుంటూ వస్తున్నానండి. మళ్ళీ ఇంకో కుట్టేస్తున్నాను. ఖచ్చితంగా రెండు కుట్లు వేయాలండి. చూడండి, నిదానంగా గమనించండి. ఈ విధంగా నిదానంగా సర్దుకుంటూ పాదం ఎత్తి మళ్ళీ సూది దించి మళ్ళీ కుట్టుకుంటూ రావాలండి. చూడండి, చంక వైపున వచ్చేసి ఈక్వల్గా ఉండాలి. కింద వైపున వచ్చేసి కొంచెం హెచ్చు తగ్గులున్నా వాటిని ఆ విధంగా సర్చ్ చేసేసుకోవచ్చు, ప్రాబ్లం ఏమీ లేదండి. ఇప్పుడు వచ్చేసి దీనికి కూడాను నడుము పట్టి స్టిచ్ చేస్తున్నానండి. వన్ ఇంచ్ క్లాత్ తోటి స్ట్రైట్ పీస్ తీసేసుకొని ఈ విధంగా పై వైపున పెట్టేసి కుట్టుకుంటూ వస్తున్నాను అనమాట. ఓకేనండి. వీళ్ళు వచ్చేసి నడుము దగ్గర ఏ విధమైన షేప్ అడగలేదనమాట. కొంచెం వి షేప్ కానీ అట్లా ఫ్రంట్ వైపున ఏం అడగలేదు కాబట్టి నేను వచ్చేసి స్ట్రైట్గానే పెట్టి కుట్టేస్తున్నానండి. కుట్టేసిన తర్వాత మళ్ళీ పైనుంచి ఒక అన కుట్టేస్తున్నాను. ఆ అన కుట్టు వచ్చేసి లైనింగ్ క్లాత్ మీద పడాలండి, ఒరిజినల్ క్లాత్ మీద పడకూడదు అనమాట. ఈ విధంగా కింద వైపున ఒక పావించి ఫోల్డ్ చేసి నిదానంగా కుట్టుకుంటూ రావడమేనండి. చూడండి, నేను వచ్చేసి హెమ్మింగ్ చేసేస్తాను కాబట్టి కింద వైపున వచ్చేసి పావించి గ్యాప్ తోటి కుట్టుకుంటున్నాను. ఓకేనండి. మీకు హెమ్మింగ్ చేయడం ఇంట్రెస్ట్ లేదు అనుకున్న వాళ్ళు వచ్చేసి ఫోల్డ్ చేసి ఇంకో కుట్టేసుకుంటే సరిపోద్దండి. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇప్పుడు చూడండి, వీటికి వచ్చేసి నేను ఉక్సులు పట్టి కాజా పట్టి కుట్టలేదు కదండి. ఇప్పుడు వచ్చేసి నేను ఉక్సులు పట్టి కుడుతున్నాను. చూడండి, ఈ విధంగా ఒరిజినల్ వైపున పెట్టేసి ఒక పాదం గ్యాప్ తోటి ఒక కుట్టు కుట్టుకుంటూ వస్తున్నానండి. ఆ తర్వాత వచ్చేసి చూడండి, ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని మళ్ళీ పైనుంచి ఒక అన కుట్టేస్తున్నాను. పై వైపున కింద వైపున ఉన్న ఎక్సెస్ క్లాత్ని కట్ చేసేసుకొని ఏ విధంగా ఫోల్డ్ చేసి కుడుతున్నాను అనేది గమనించండి. ఓకేనండి. ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని మళ్ళీ ఒక కుట్టు వేసేసుకోవడమే. ఉక్సులు పట్టి కాబట్టి ఒక కుట్టు సరిపోద్దండి. కింద వైపున వచ్చేసి గ్యాప్ ఉంటుంది కాబట్టి అది కూడా క్లోజ్ చేస్తున్నాను. చూడండి, ఈ విధంగా గమనించారు కదా. ఇప్పుడు పైన ఉన్న ఎక్సెస్ క్లాత్ని కట్ చేసేస్తున్నానండి. ఇది కంప్లీట్ అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి కాజా పట్టి అండి. కాజా పట్టి కుట్టుకునేటప్పుడు ఈ విధంగా లైనింగ్ వైపున వచ్చేసి కాజా పట్టికి తీసుకున్న క్లాత్ని పెట్టేసి ఈ విధంగా ఒక పాదం గ్యాప్ తోటి కుట్టేయాలండి. ఇప్పుడు ఎక్సెస్ క్లాత్ ఉంటే అది కట్ చేసేసుకొని చూడండి, ఈ విధంగా ఫోల్డ్ చేస్తున్నాను అనేది గమనించండి. ఓకేనండి. చెప్పడమే కాదండి, చెప్పేది వినడంతో పాటు గమనిస్తూ ఉంటే మీకు క్లియర్గా ఉంటుందండి. చూడండి, ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఒక కుట్టు కుట్టుకుంటూ రావడమేనండి. చూడండి, మళ్ళీ పాదం గ్యాప్ తోటి మళ్ళీ ఇంకో కుట్టు వేస్తున్నాను. రివర్స్ చేసేసుకుని పాదం గ్యాప్తో కుట్టేస్తున్నాను. ఇక్కడ గ్యాప్ ఉంది కదా, ఆ గ్యాప్ని కూడా క్లోజ్ చేసేస్తున్నానండి. ఇది అయిపోయింది కదా. పైన ఉన్న ఎక్సెస్ క్లాత్ని కట్ చేశాను. ఇప్పుడు వచ్చేసి కాజా పట్టి మీద ఉక్సులు పట్టి పెట్టుకుని ఒకసారి చెక్ చేయాలండి, ఏమైనా హెచ్చు తగ్గులు ఉన్నాయని. నాకు వచ్చేసి కొంచెం డిఫరెన్స్ ఉంది కాబట్టి ఆ ఎక్సెస్ క్లాత్ అంతటిని కూడా కట్ చేశాను. ఇప్పుడు వచ్చేసి షోల్డర్స్ జాయింట్ చేసేస్తున్నానండి. చూడండి,
ఈ విధంగా ఫ్రంట్ వైపున వచ్చేసి రెండు బ్యాక్ పార్ట్ని పెట్టేసి ఈ విధంగా హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటి కుట్టుకుంటూ రావడమేనండి. చూడండి, ఒక కుట్టేసేసాను కదా, మళ్ళీ ఇంకో కుట్టేసేస్తున్నాను. ఖచ్చితంగా షోల్డర్స్ జాయిన్ చేసేటప్పుడు రెండు కుట్లు ఖచ్చితంగా వేయాలండి. ఓకేనండి. ఒక వైపున వచ్చేసి జాయిన్ చేసేయడం కంప్లీట్ అయిపోయింది కదా, సేమ్ అదే విధంగా ఇంకో వైపున కూడా జాయిన్ చేసేస్తున్నానండి. చూడండి, చూసారు కదా, షోల్డర్స్ జాయిన్ చేయడం కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా దీన్ని తీసి పక్కన పెట్టేస్తున్నాను. ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి పఫ్ హ్యాండ్ అండి. పఫ్ హ్యాండ్ వచ్చేసి ఎక్కడ వరకు అయితే ఘాట్లు పెట్టుకున్నామో అక్కడ వచ్చేసి నేను చిన్న చిన్న పావించి ఫ్రిల్స్ పెట్టుకుంటూ వస్తున్నానండి. మనం వచ్చేసి పై వైపున వచ్చేసి ఒక ఫోర్ ఇంచ్ వెడల్పుతోటి ఫోల్డింగ్ మీద వచ్చేసి నాలుగు ఇంచుల వెడల్పుతో నేను ఫ్రిల్ కుదిలి పెట్టానండి. ఆ క్లాత్ వరకు ఎంతవరకు అయితే క్లాత్ విడిచిపెట్టుకున్నానో ఆ క్లాత్ అంతటికి కూడాను ఈ విధంగా ఫ్రిల్స్ పెట్టేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి పై వైపున వచ్చేసి ఫ్రిల్స్ పెట్టాను కదా, సేమ్ అదే విధంగా కింద వైపున కూడా ఎక్కడైతే ఘాట్లు పెట్టుకున్నానో ఫ్రిల్ కోసం ఎంత క్లాత్ విడిచిపెట్టానో అదంతా కూడాను ఆపోజిట్ అండి. ఇప్పుడు ఆ ఫ్రిల్ ఏ విధంగా ఉందో దీనికి వచ్చేసి ఆపోజిట్లో ఫ్రిల్ పెట్టేస్తున్నాను, అంతే అండి. ఎక్కడి వరకు అయితే మార్క్ చేసుకున్నానో అక్కడి వరకు వచ్చేసి నేను ఫ్రిల్ పెట్టేశాను. ఇక్కడ చూడండి, నేను వచ్చేసి దీనికి లైనింగ్ క్లాత్ సరిపోదు అనుకున్నానండి, కానీ చిన్న క్లాత్ అయినా కూడాను చివరి వైపున అతుకులు పెట్టేసుకొని మళ్ళీ కట్ చేసుకున్నాను. ఓకేనండి. దాన్ని మళ్ళీ ఇప్పుడు ఈ విధంగా జాయింట్ చేసేసుకుంటున్నాను. చూడండి, గమనించండి. నాకు వచ్చేసి అది ఎనభై సెంటీమీటర్ల ముక్కే ఇచ్చారు కస్టమరు, సరిపోదు అనుకున్నాను, కానీ మళ్ళీ గమనిస్తే సరిపోతుంది కాబట్టి నేను ఈ క్లాత్ని కట్ చేసేసుకున్నాను హ్యాండ్కి వచ్చేసి. అదైతే వీడియోలో కటింగ్ వీడియోలో అయితే లేదండి, చూసేయండి. ఇప్పుడు వచ్చేసి ఈ విధంగా జాయిన్ చేసేస్తున్నాను. ఉంది కదా అనేసి క్లాత్ని కట్ చేసేసుకున్నానండి. చూడండి, ఇప్పుడు కింద వైపున కూడా ఈ విధంగా మిడిల్కి రెండు ఈక్వల్గా పెట్టేసుకొని పైనుంచి ఒక కుట్టేసుకుంటున్నానండి. అంతేనండి, చాలా సింపుల్ అనమాట ఈ పఫ్ హ్యాండ్ని స్టిచ్ చేసుకోవడము. చూసేయండి, ఇది అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి కింద వైపున వచ్చేసి చూడండి, ఈ పట్టి ఒక టూ ఇంచెస్ క్లాత్ని ఈ విధంగా స్ట్రైట్ పీస్ కట్ చేసేసుకొని చూడండి ఏ విధంగా స్టిచ్ చేస్తానన్నది. ఈ విధంగా పాదం గ్యాప్ తోటి కుట్టుకుంటూ రావాలండి. చూడండి, ఈ విధంగా పాదం గ్యాప్ తోటి నిదానంగా కుట్టుకున్న తర్వాత వచ్చేసి ఇప్పుడు లోపల వైపుకి ఫోల్డ్ చేసేసుకొని ఒకసారి గమనించండి. ఫోల్డ్ చేసేసుకొని మళ్ళీ పైనుంచి ఒక అన కుట్టు వేసుకుంటూ రావడమేనండి. ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇప్పుడు పైనుంచి ఒక కుట్టు కుట్టేసుకుంటే పర్ఫెక్ట్ ఉంటుందండి. ఓకేనా. ఇప్పుడు చూడండి, గమనిస్తున్నారు కదండి ఏ విధంగా ఫోల్డ్ చేసి కుడుతున్నాను అనేది. ఈ విధంగా నిదానంగా కుట్టుకుంటూ రావడమేనండి. చూడండి, అంటే మీరు ఫోల్డింగ్ మీద కుట్టుపడుతుందా కింద లోపల వైపున అనేది ఒకసారి చెక్ చేసుకుంటున్నాను, అంతే అండి. ఓకేనా. ఈ విధంగా నిదానంగా చెక్ చేసుకుంటూ కుట్టుకుంటూ రావడమేనండి. చూడండి, ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ని స్టిచ్ చేయడం కంప్లీట్ అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి దీన్ని జాయింట్ చేసేయడమేనండి. చూడండి, ఇది పఫ్ హ్యాండ్ అనమాట. చాలా సింపుల్గా పర్ఫెక్ట్గా ఎంత బాగుందో చూసారు కదా. ఇప్పుడు చూడండి, షోల్డర్ వైపున వచ్చేసి ఈ విధంగా పెట్టుకొని ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటి నిదానంగా కుట్టుకుంటూ రావడమేనండి. ఇప్పుడు వచ్చేసి షోల్డర్స్ జాయిన్ చేసేటప్పుడు హాఫ్ ఇంచ్ పెట్టుకోవాలి. ఇక్కడ వచ్చేసి హ్యాండ్ ఎక్కించేటప్పుడు కూడాను ఖచ్చితంగా హాఫ్ ఇంచ్ ఖర్చు విడిచిపెట్టి హ్యాండ్ జాయిన్ చేయాలండి. ఓకేనండి. చూడండి, ఈ విధంగా హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటి కుట్టుకుంటూ రావడమే. ఒకవైపున వచ్చేసి రెండు కుట్లు వేసాను కదా, మళ్ళీ ఇప్పుడు వచ్చేసి ఇంకో వైపున కుడుతున్నానండి. అంటే హ్యాండ్ జాయిన్ చేసేటప్పుడు ఖచ్చితంగా రెండు కుట్లు వేయాలి. డాట్ వేసేటప్పుడు కానీ ఫ్రంట్ పార్ట్కి జాయిన్ చేస్తాం కదా ప్రిన్సెస్ కట్కి, వాటికి కూడాను రెండు కుట్లు వేయాలండి ఖచ్చితంగా. ఇప్పుడు చూడండి, ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ జాయిన్ చేయడం కూడా కంప్లీట్ అయిపోయింది. చూసారు కదండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో చూడండి.
ఒకవైపున వచ్చేసి ఆల్రెడీ కుట్టేశానండి. ఇప్పుడు వచ్చేసి చూడండి, ఇది వచ్చేసి మెడ పీస్ అండి, క్రాస్ పీస్ అనమాట. ఒక వన్ ఇంచ్ వెడల్పుతోటి క్రాస్ పీస్ తీసుకొని ఈ విధంగా ఒరిజినల్ వైపున పెట్టేసుకుని ఒక పాదం గ్యాప్ తోటి కుట్టుకుంటూ వస్తున్నానండి. మెడ పీస్ కుట్టడంలో ఏదైనా ఈజీ పద్ధతి ఉంటుందంటే అది ఇదేనండి. ఒకసారి చూడండి, మీకే అర్థమవుతుంది. ఈ విధంగా పాదం గ్యాప్ తోటి నిదానంగా కుట్టుకుంటూ రావాలండి. టోటల్ నెక్ కుట్టుకోవడం కంప్లీట్ అయిపోయిన తర్వాత మొత్తం ఘాట్లు పెట్టుకోవాలి. చూసేయండి, నేను మీకు అర్థమవడం కోసమే చాలా నిదానంగా చూపిస్తున్నానండి. ఓకేనా? చూడండి, ఇక్కడికి వచ్చేసరికి చివరికి వచ్చేసరికి ఈ ఎక్సెస్ క్లాత్ అంతటిని కూడాను కట్ చేసేయాలండి. నిదానంగా ఈ విధంగా పాదం గ్యాప్ తోటి కుట్టుకున్న తర్వాత ఈ ఎక్సెస్ క్లాత్ అంతటిని కట్ చేసేసుకొని మొత్తం ఘాట్లు పెట్టేయాలి. ఓకేనండి. మనకి ఇది నీట్గా ఫోల్డ్ అవ్వాలి అంటే ఘాట్లు పెట్టాలి. కరువు తిరిగే దగ్గర ఖచ్చితంగా, రౌండ్ తిరిగే దగ్గర ఖచ్చితంగా ఘాట్లు పెట్టుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా మొత్తం ఘాట్లు పెట్టేసిన తర్వాత ఏ విధంగా ఫోల్డ్ చేస్తాననేది ఇప్పుడు గమనించండి. మనకైతే ఎంత వెడల్పుతో మనం హెమ్మింగ్ చేయాలనుకుంటున్నాము ఈ మెడ పీస్ అనేది ఇప్పుడు అర్థమవుతుందండి. ఈవెన్గా వస్తుంది అనమాట ఈ పద్ధతిలో కనుక మీరు స్టిచ్ చేశారంటే. మీరు ఒకసారి గమనించండి, ఎంత పర్ఫెక్ట్గా ఉందనేది మీకే తెలుస్తుంది. మెడ పీస్ని ఏదన్నా స్టిచ్ చేసే పద్ధతి ఈజీగా ఉంటుందంటే ఇదే అండి. అంటే ఈవెన్గా వస్తుంది అనమాట, మనకి హెచ్చు తగ్గులు ఏమీ రావు. అందుకోసం అండి నేను పర్టికులర్గా చెప్తున్నాను. ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఒక కుట్టు కుట్టుకుంటూ రావాలి. ఆ కుట్టు కూడాను లైనింగ్ క్లాత్ ఉంది కదా, మెడ పీస్ ఉంది కదండి, ఆ పీస్ మీద పడాలన్నమాట. చూడండి, ఇదంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ లోపల వైపున ఎక్సెస్ క్లాత్ ఉంటుందండి, అదంతా కూడా కట్ చేసేసుకోవాలి. అది కట్ చేయకుండా హెమ్మింగ్ చేసామనుకోండి, ఆ కొంచెం ఎక్సెస్ క్లాత్ బయటకు కనిపిస్తూ ఉంటుందండి, లుక్ బాగుండదు కదా, అందుకోసం అది ఏ విధంగా కట్ చేస్తాననేది కూడా చూడండి. చూడండి, ఇప్పుడు వచ్చేసి ఇదంతా కంప్లీట్ అయిపోవచ్చింది కదా. చివరికి వచ్చేసరికి రబ్ ఇచ్చేసేసాను, ఎక్సెస్ క్లాత్ కట్ చేస్తాను. ఇప్పుడు చూడండి, ఇక్కడండి లోపల వైపు నేను చెప్పాను కదా ఎక్సెస్ క్లాత్, అది కట్ చేయాలి. అలాగని కుట్టు చివరి వరకు కట్ చేయకూడదండి, కుట్టు కంటే కొంచెం ముందు కట్ చేసుకోవాలి. ఈ క్లాత్ అంతటినీ కూడాను కట్ చేసేసుకొని హెమ్మింగ్ చేసేసుకుంటే చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా ఉంటుందండి. అంతే చూడండి, ఓకేనా? మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీకు ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తానండి. చూడండి, ఇంతవరకు అయిపోయింది కదా. ఈ క్లాత్ని కట్ చేశాను, ఎక్సెస్ ఉన్నదండి. ఇప్పుడు వచ్చేసి ఇంకా సైడ్ జాయింట్ చేయడం. ఫస్ట్ వచ్చేసి ఫ్రంట్ వైపున వచ్చేసి బ్యాక్ పార్ట్కి రన్నర్తో మార్క్ చేసుకున్నాం, కానీ ఫ్రంట్ పార్ట్కి అయితే మార్క్ చేయలేదు కదండి, ఎందుకంటే ఈ నడుము పట్టిని కుట్టుకున్న తర్వాత మార్క్ చేయాలి. సేమ్ ఇక్కడ వచ్చేసి నేను ఎంత నడుము కొలతో అంత వచ్చేసి ఇక్కడ మార్క్ చేసేసుకుంటున్నాను, సెవెన్ ఇంచెస్. ఈ విధంగా మార్క్ చేసేసుకొని ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్కి ఆల్రెడీ రన్నర్తో మార్క్ చేసుకున్నాం కదా, అక్కడ మార్కర్తో మార్క్ చేసేసుకుంటున్నాను. చూడండి, సైడ్ జాయింట్ చేయడం కూడా ఎంత పర్ఫెక్ట్గా చేస్తాను, ఎంత ఈజీగా ఉంటుంది, కొత్త వాళ్ళకైనా అర్థం అవ్వాలనేది ఇంత పర్టికులర్గా చెప్తున్నానండి.
ఈ విధంగా పిన్ పెట్టేసుకున్నాను. ఒక వైపున అయిపోయింది కదా, సేమ్ అదే విధంగా ఇంకో వైపున కూడా పిన్ పెట్టేసుకుంటే ఇంకా సైడ్ జాయింట్ చేసేయడమేనండి. చంక వైపున కూడాను ఫ్రంట్కి బ్యాక్కి రన్నర్తో మార్క్ చేసుకున్నాం కదండి, అక్కడ వచ్చేసి మార్కర్తో మార్క్ చేసేసుకుని పిన్ పెట్టేసుకుంటే మనకు వచ్చేసి హెచ్చు తగ్గులు ఏమీ ఉండవండి. ఓకేనా? ఒకసారి చెక్ చేసుకున్నాను, మనకి నడుము కొలత ఎంత కావాలో అంత ఉందా లేదా అని. నాకైతే కరెక్ట్గా ఉందండి. ఇప్పుడు చూడండి, ఈ విధంగా సైడ్ జాయింట్ చేసేయాలి. ఇక్కడ వచ్చేసి ఒక పావించు ముందుకు పెట్టుకోవాలండి, ఎందుకంటే మనకి కావాల్సిన నడుము కొలత వచ్చేసి ఒక హాఫ్ ఇంచు తగ్గుతుంది అనమాట. అంటే కుట్టుకి కుట్టుకి ఆనిచ్చి ఇంకో కుట్టేస్తున్నానండి, అంటే ఒక కుట్టు ముందుకేసేసుకుంటే సరిపోద్ది అనమాట. ఇక్కడ చెప్పాను కదా, చంక దగ్గర వచ్చేసి ఫ్రంట్కి బ్యాక్ కూడా రన్నర్తో మార్క్ చేసుకున్నాం కదా, అక్కడే కుట్టు పడుతుంది. అక్కడ కూడాను పిన్ పెట్టేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ లూజ్ ఎంత ఉందో అంతవరకు మార్క్ చేసేసుకుని ఈ విధంగా స్ట్రైట్గా ఒక కుట్టు కుట్టుకుంటూ రావడమేనండి. ఒక కుట్టు అయిపోయింది కదా, ఇంకొక పాదం గ్యాప్ తోటి ఇంకొక రెండు కుట్లు వేసుకుందామండి. ఖచ్చితంగా కుట్టుకి కుట్టుకి ఒక పాదం గ్యాప్ ఉంటే ఫినిషింగ్ లుక్ కూడా చాలా బాగుంటుందండి చూడడానికి. ఓకేనా? ఇది అయిపోయింది కదా. ఈ ఎక్సెస్ క్లాత్ అంతటిని కూడాను కట్ చేసేస్తున్నానండి. ఒక వైపున వచ్చేసి సైడ్ జాయింట్ చేయడం కంప్లీట్ అయిపోయింది కదా, సేమ్ అదే విధంగా ఇంకో వైపున కూడా ఈ విధంగా చంక వైపున మార్క్ చేసేసుకొని పిన్ పెట్టేసుకుంటానండి. చూడండి, అప్పుడు వచ్చేసి చంక వైపున ప్లస్ గుర్తు పర్ఫెక్ట్గా వస్తుంది, కింద వైపున ఏ విధమైన హెచ్చు తగ్గులు రావండి. ఈ మెథడ్లో కనుక మీరు బ్లౌజ్ని స్టిచ్ చేస్తే నడుము దగ్గర నుంచి చంక వరకు కూడా స్ట్రైట్గా ఈ విధంగా ఒక లైన్ డ్రా చేసేసుకుంటున్నాను. ఇంకా హ్యాండ్ లూజ్ ఎంత ఉందో అంతవరకు మార్క్ చేసేసుకుంటున్నానండి. చూడండి, మార్క్ చేసేసుకొని స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసేసుకోవడమే. అంతేనండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. ఖచ్చితంగా నలుగురికి షేర్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. ఓకేనండి. ఇక్కడ వచ్చేసి చూసారు కదా, మళ్ళీ పాదం గ్యాప్ తోటి ఇంకో కుట్టు కుట్టేస్తున్నాను. ఖచ్చితంగా మూడు లేదా నాలుగు కుట్లు సైడు వేస్తేనే కస్టమర్కి వచ్చేసి ఎప్పుడైనా కూడాను ఫ్యూచర్లో కనుక వాళ్ళకి వచ్చేసి అడ్జస్ట్మెంట్ చేసుకుంటారండి. ఒకవేళ టైట్ అయినా ఒక కుట్టు ఇప్పుకుంటారండి. ఓకేనండి. మూడు లేదా నాలుగు, నేను వచ్చేసి మూడు కుట్లు వేసేసానండి. ఇప్పుడు సైడ్ ఉన్న ఎక్సెస్ క్లాత్ క్లాత్ అంతటిని కూడా కట్ చేసేసాను. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇప్పుడు చూడండి, సైడ్ కుట్లు కానివ్వండి, ఫ్రంట్ బ్యాక్ హ్యాండ్ కానీ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. నేను ట్యాజిల్స్ ఏ విధంగా కుట్టాననేది ఈ వీడియోలో అయితే చూపించలేకపోయానండి. ఓకే,
చూసారు కదండి బ్లౌజ్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇక్కడ వచ్చేసి ఫ్రంట్, ఇప్పుడు వచ్చేసి బ్యాక్. చూడండి బ్యాక్ ఎంత పర్ఫెక్ట్గా ఉందో వచ్చేసి. ఇంకా ఇదంతా కూడాను హెమ్మింగ్ చేసేస్తాను. నెక్ వైపున వచ్చేసి నడుము దగ్గర కానివ్వండి, ఇదంతా కూడాను నేను వచ్చేసి హెమ్మింగ్ చేస్తాను. Thank you for watching. Bye.